జ్ఞాన సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఈరోజు శివానంద లహరి ఆరు నుండి పదవ శ్లోకం వరకు, సౌందర్యలహరి శ్లోకాలు ఆరవ శ్లోకం నుండి పదవ శ్లోకం వరకు అర్థంతో తెలియచేస్తాను. శివానంద సౌందర్యలహరి శ్లోకాలను జగద్గురువులు ఆదిశంకరాచార్యుల గారు రచించారు. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల గారికి నమస్కారాలను తెలియచేస్తూ, హ్రైంకార హ్రీంకార రహస్యయుక్త శ్రీంకార గూఢార్థ మహావిభూత్య ఓంకార మర్మ ప్రతిపాదినీభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. శివానందలహరి ఆరవ శ్లోకము. ఘటోవా మృత్విం డోప్యనురపి చ ధూమోగ్నిరచలః పటోవా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం మృం కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభో భజ పరమసౌఖ్యం వ్రజ సుధీ. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ హృదయమా, ఓ మనస, ఘటం కానీ అంటే కుండ కానీ, మట్టి కానీ, అణువు కానీ, పొగ కానీ, నిప్పు కానీ, పర్వతం కానీ, బట్ట కానీ, దారం కానీ భయాస్వరూపుడైన యముణ్ణి నువ్వు అడ్డగించలేవు. అంటే ఆ యముణ్ణి ఏమీ కూడా నివా నివ చేయలేవు. వ్యర్థంగా వాదించి గొంతు చించుకోకు. ఈశ్వరుణ్ణి చరణ కమలాలను మంచి ఆశ్రయించి సుఖంగా ఉండుము అని అర్థం. ఏడవ శ్లోకము. మనస్తే పాదాబ్జే నివసతు వచ స్తోత్రఫణితౌ కరచాభ్య ఛాయాం శృతిరపి కథాకర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధి నయనయుగలం మూర్తి విభవే పరగ్రంథ నైర్వా పరమశివ జానే పరమతః. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ పరమేశ్వర, నా మనసు నీ చరణాల యందును, నా వాక్కు నీ స్తోత్రమందును, నా హస్తము నీ అర్చన యందును, నా కర్ణము అంటే నా చెవులు నీ గాథలను ఆలకించుటయందును, నా మతి నిన్ను ధ్యానించుటయందును, ఇలా నీ సేవయందును నిరంతరము ఉంచుము. ఇక మీద నా సర్వేంద్రియాలు పరవిషయాల మీద ధ్యాస పోకుండా చూడుము.
ఎనిమిదవ శ్లోకము. యథా బుద్ధి శుక్తౌ రజతమితి కాచాస్మణిమణి జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భవతి భవదన్యం జడజను మహాదేవేశం త్వాం మనసి చన మత్వా పశుపతే. దీని అర్థం ఏమిటంటే, ఓ పరమేశ్వర, మూఢుడు దేవోత్తముడగు నిన్ను మనసున యోచింపక ముత్తెపు చిప్పను మొండిగాను, గాజు ముక్కను మణిగాను, పిండిగల నీటిని పాలని భావించును. అలాగే దేవుడని మిథ్యాదృష్టి నీకంటే వేరైన వాడిని దేవుడని సేవిస్తున్నాడు. అంటే ఇక్కడ ఏం తెలియజేస్తున్నారంటే, దేవోత్తముడైన ఓ శివదేవ, నిన్ను మనసా చింతించని ఆ మూఢా మూఢాత్ముడు ముత్తెపు చిప్పను వెండిగాను, గాజు ముక్కను మణిగాను, పిండితో కలిపిన నీటిని పాలనుగాను తలసిన విధంగాను నీకంటే పరులైన వారిని భగవంతుడని సేవిస్తూ సేవిస్తున్నాడు, భగవంతుడని భావించి సేవిస్తున్నాడు. ఈ మూర్ఖత్వపు బుద్ధిని తొలగించుము అని అర్థం ఇక్కడ. తొమ్మిదవ శ్లోకము. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతిః సమప్యైకం చేతస్సరసిజ ముమానాథ భవతే సుఖేన వస్తాతుం జనైః న జానాతి కిమహో. దీని అర్థం ఏమిటంటే, ఓ సాంబశివ, మూర్ఖుడు పుష్ప కోసము లోతైన చెరువులో దిగుతున్నాడు. అంటే ఆ పువ్వుల కోసము ఆ లోతైన చెరువులోకి దిగుతున్నాడు. ఆ నిర్జనమైన అరణ్యమందు కొండగుట్ట మీద సంచరించుచున్నాడు. ఎత్తైన పరిభ్ర ఎత్తైన పర్వతాల్లో పరిభ్రమిస్తున్నాడు. కానీ తన హృదయము అంటే ఆ మనసు నీకు అర్పించాలని తెలుసుకోలేకపోతున్నాడు. ఇదే అసలు ఆశ్చర్యంగా ఉంది ఈ విషయము. మిమ్మల్ని తలుచుకోలేక వీటి చుట్టూ తిరుగుతున్నాడు అని ఈ శ్లోకం యొక్క అర్థము. అంటే వీటి వీటి మీద ఏకాగ్రత ఉంచక మీ మీద, ఆ పరమేశ్వరుడి మీదనే ఏకాగ్రత ఉంచినట్లయితే పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందుతారు కదా అని దీని యొక్క అర్థం. శివానంద లహరి పదవ శ్లోకము. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా. ఈ శ్లోకం అర్థమేమిటంటే మనుషుడు కానీ దేవుడు కానీ పర్వతాల మీద కానీ వనాల్లో కానీ మృగంగా కావచ్చు, దోమకీటకం పశుపక్షి మొదలగు పుట్టుక సంభవించినా సంభవించకపోయినా ఆ పుట్టుకల యందు నీ చరణ కమలాలను భావించడం అనే ఆ నదిలో ఈదులాడే తలంపు ఉంటే ఏ పుట్టుకకైనా కొదవలేదు. అంటే అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఓ సదాశివ, దేవజన్మ కానీ మానవ జన్మలు కానీ గిరివనాదులలో మృగజన్మ కానీ చీమ దోమ ఈ క్రిమికీటక పశుపక్ష ఏ జన్మ లభించినా లభించని లభించకపోని నీ పాదారవింద సంస్మరణాన్ని మహానంద ప్రవాహంలో విహరించినట్లయితే ఆ తలుపు తగిలి కలిగితే చాలు, ఏ జన్మ అయినా బాధ లేదు. నీ పాదారవిందాలను తలుచుకుంటూ నీ స్మరణ చేస్తే ఏ జన్మ అయినా ఆనందమే అని ఈ శ్లోకాల యొక్క అర్థం. అంటే ఇక్కడ పరధ్యాస లేకుండా ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ ఉన్నట్లయితే ఆ పరమశివుడి కృపా కటాక్షమును వెంటనే పొందగలుగుతాము. ఆ పరమశివుడి కృపా కటాక్షం చేత మన జీవితము ధన్యమవుతుంది అని ఈ శ్లోకాల యొక్క అర్థము. సౌందర్యలహరి శ్లోకాలు ఆరవ శ్లోకం నుండి పదవ శ్లోకం వరకు అర్థంతో తెలియచేస్తాను. ధను పౌష్ప మౌర్వి మధుకర మయి పంచ విశిఖాః వసంతః సామంతో మలయ మరుదాయో ధనరథః తథా ప్యేకః సర్వం హిమగిరి సుతే కామపి కృపా మపాంగత్తే లబ్ధ్వా జగదిద మనంగో విజయతే. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ హిమగిరి సుత, మన్మధుని విల్లు పుష్పమయమైనది, నారి తుమ్మెదలతో చేయబడినది, బాణములు ఐదు మాత్రమే, స్నేహితుడు వసంతుడు, అతని రథము మలయమారుతము, శరీరం లేని అనంగుడు, తాను ఒక్కడే ఈ సమస్త జగత్తును మోహపరవశులను చేస్తున్నాడు. కారణము నీ కరుణా కటాక్ష వీక్షములే కదా తల్లి. ఈ అతి సుకార అతి సుకుమారమైన పుష్పమే ధనుస్సుగా, అటు ఇటు నిలకడలేక సంచరించే తుమ్మెదలు నాడీగా, చంచలమైన క్రీగంటి చూపులే ఆయుధాలుగా కలిగిన మన్మధుడు శరీరం లేని అనంగుడు. అతని సహకారి ఆకాశ మార్గాన విహరించి క్షీణించే స్వభావం గల చంద్రుడు అయినప్పటికీ ఆ మన్మధుడు జితేంద్రియాలను కూడా మోహపరవశులను చేస్తుంటాడు. ఆత్మశక్తి, భగవతి శక్తి ఉండాలి, కానీ ఉపకరణాలు ముఖ్యం కాదు అని ఈ శ్లోకం యొక్క అర్థము. ఏడవ శ్లోకము. క్వన క్వాంచీధామ కరికలభ కుంభస్తననత పరీక్షీణ మధ్యే పరిణత శరచ్చంద్ర వదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానాకరతలైః పురస్తాదస్థానం నః పురమధి తురాహో పురుషిక. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, మెరుస్తున్న వడ్డానముతో, మదించిన స్తనములతో, సన్నని నడుముతో, చంద్రుని వంటి ముఖంతో నున్న జగన్మాత తన హస్తాల్లో విల్లమ్ములు, పాశమును, అంకుశమును ధరించి ఉన్నది. ఆమె శివుని యొక్క అహంకారమే రూపంగా గలది. అనగా ముక్కంటి అచంచలమైన అహంకారమే స్వరూపంగా గలది. జగన్మాత నా కన్నులకు సాక్షాత్కరించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఎనిమిదవ శ్లోకము. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణి ద్వీపేని పోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరీం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, తల్లి చుట్టూ అమృతంతో నిండిన సముద్ర మధ్యలో మణిద్వీపము ఉన్నది. ఆ మాణిక్యమైన ద్వీపములో అనేక కల్పవృక్షరాజములు, కడిమి చెట్లు విస్తారంగా ఉన్నాయి. అక్కడ చింతామణి భవనం కాంతులు విరజిమ్ముతూ ఉంది. ఆ భవనములో మంగళప్రదమైన పానుపునందు పరమశివుని సరసన జ్ఞానానంద స్వరూపిణి అయి విరాజిల్లే నిన్ను దర్శించడానికి, సేవించడానికి అందరికీ అర్హత లేదు. ధన్యులైన కొందరు మాత్రమే భక్తితో నిన్ను సేవించి ఆ దివ్య దర్శనమును భజించగలరు. దారువులయందు, లోహాది పత్రములయందు దేవిని ఆవాహనం చేసి బాహ్యార్చన చేయువారు కానీ యోగ మార్గమును అనుసరించి సహస్రారం నందలి బైందవ స్థానం నందు గాని జ్ఞానానంద స్వరూపిణి అయిన నిన్ను ఆరాధించి ధన్యులగుచున్నారు. కానీ అట్టి సాధకులు చాలా అరుదు కదా.
తొమ్మిదవ శ్లోకము. మహీ మూలాధారే కమపి మణిపూరే హతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుత మాకాశముపరి మనో పిభ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
హుతవహం.
ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ త్రిపుర సుందరి, ఈ బ్రహ్మాండమును ఆవరించు మహాశక్తి స్వరూపిణివి. ఈ జగత్తునందు వ్యక్తి రూప కుండలిని శక్తివి. మూలాధారము, స్వాధిష్టానము, అనాహితము, విశుద్ధము, ఆజ్ఞ అను ఆరు చక్రములు మానవ శరీరం నందు ఉన్నవి. మూలాధారము పృథ్వీతత్వము, మణిపూరము జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, ఆజ్ఞమస్త్వము. యోగాభ్యాసంలో పూర్ణులైన వారు షట్చక్రములు అధిగమించి సహస్రారం నందు పతితో విహరించి ఆ దేవిని దర్శించగలరు. అంటే దేవి, నీవు కుండలిని శక్తి రూపంతో మూలాధారం నందు వరుసగా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనే పంచభూతములు మనస్సును అధిగమించి సహస్రార పద్మే సహస్రారమనే పద్మమునందు సదాశివునితో విహరించెదవు తల్లి అని ఇక్కడ భావము. ఈ శ్లోకము చాలా మహిమా మహిమాన్వితమైనది. సాధకులకు మాత్రమే సాధ్యమైన సహస్రార దర్శనము, లీలా దర్శనము చాలా విచిత్రమైన అనుభూతి. ఆ అనుభూతిని మాటల్లో వర్ణించలేము. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ సిద్ధింపదు. దానికి గురు కటాక్షము, సాధకునికి భక్తి శ్రద్ధలు ముఖ్యమైనవి. కొందరు మోసంగా పూనకాలు వంటి మీద వాలడం అనే నెపంతో ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారు. నిజంగా ఆ జగన్మాత సాక్షాత్కారమే లభిస్తే ఈ లౌకికమైన మోసాలతో ఈ లౌకికమైన మోసాలతో వారికి అవసరం ఉండదు. ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. పదవ శ్లోకము. సుధాధార సారై చరణయుగల అంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమింబు జగనిభ మధుష్ట్య వలయం సమాత్మానం స్వమాత్మానం కృత్వా స్వపిసి కులకుండే విహరిణి. ఇది సౌందర్యలహరిలో పదవ శ్లోకము. మరొకసారి తెలియజేస్తాను. సుధాధార సారై చరణయుగలాం అంతర్విగలితై ప్రపంచం సించంతి పునరపి రసాం రసాంనాయ మహసః అవాప్య స్వాం భూమింబు జగనిభ మధ్యుష్ట వలయం స్వమాత్మానం కృత్వా స్వపిసి కులకుండే విహరిణి. ఇప్పటి వరకు తొమ్మిదో శ్లోకంలో సహస్రారం చేరే విధానము చెప్పబడింది. ఈ శ్లోకంలో మూలాధారం అందలి దేవి గతిని తెలియచేస్తున్నారు. అమ్మా, నీ చరణముల నడుమ పుట్టిన సుధ మానవ శరీరమందలి డెబ్బై రెండు నాడులను అమృత సేచనం చేస్తూ అమృతమైన ఆనందమైన సహస్రార చక్రమును చేరి ఉంది. అక్కడ నీవు మూడు చుట్లు చుట్టుకున్న సర్పాకారం వలె ఉంటావు అని ఈ శ్లోకం యొక్క అర్థం.
శంకరాచార్య విరచిత ఈ శివానంద లహరి, సౌందర్య లహరి శ్లోకాలు చాలా మహిమాన్వితమైన శ్లోకాలు. ఈ శ్లోకాలను పఠించిన లేదా శ్రవణం చేసిన వారికి ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహము వెంటనే లభిస్తుంది. ఆ పార్వతీ పరమేశ్వర్ల కృపా కటాక్షంను పొంది జీవితంలో మీకు కావలసినవి పొందడంతో పాటుగా ఆధ్యాత్మికంగా కూడా ఎదగగలుగుతారు.